ప్రైజ్ లార్డ్ అండి. పిల్లలు బాగున్నారు కదా అందరూ? దేవుని యొక్క నామములో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ దినము దేవుని మాట. మరి దానికి ముందుగా మనం చిన్న ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, నీ స్తోత్రాలు. మా కొరకు నీవిచ్చే గొప్ప ఉపదేశం కొరకు స్తోత్రాలు నాయన. వినుటకు మా చెవులు తెరవజేసి నాయన, నీవేదైతే బోధిస్తున్నా దాని చొప్పున నడిపించబడినట్లుగా నీ సహాయం కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ కొద్ది ప్రార్థన యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు చిన్న చరణం పాడుకుందాం. కొండలు లోయలు ఎదురైనా జడియను యేసయ్యా, శోధన వేదన బాధలలో నిన్ను విడువను యేసయ్యా, నాకున్న తోడు నీడ నీవే నాదు యేసయ్యా, నాకున్న తోడు నీడ నీవే నాదు యేసయ్యా. ప్రేమా పూర్ణుడా నా స్తుతికి పాత్రుడా, ప్రేమా పూర్ణుడా నా స్తుతికి పాత్రుడా, పునరుత్థానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా, పునరుత్థానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా, నా ప్రతి అవసరము తీర్చునట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, పునరుత్థానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ దినము దేవుని మాట నెహెమ్యా గ్రంథంలో నుంచి మనము 1వ అధ్యాయము మరి 5వ వచనం చూసుకుందాం ప్రియులారా. మరి దేవుని యొక్క గొప్ప మాటను బట్టి మరి నెహెమ్యా చేసిన ప్రార్థన, ఆయన ఏమని మొరపెడుతున్నాడు, ఎందుకు మొరపెడుతున్నాడు, ప్రభుని ఎలాగ ఆయన పిలుచుచున్నాడు, అది మనం చూసుకుందాం ప్రియులారా. దేవునికి ఎలా ప్రార్థన చేయాలో, మరి ఆయన ఎందుకు అలా ప్రార్థన చేశాడనేది దేవుడు మనకి ఇక్కడ మరి ఉదయకాలంలో దేవుడు నాకు జ్ఞాపకం చేసిన మాటలు విన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ప్రభువా, నేను వాక్యం చదువుతున్నప్పుడు నెహెమ్యా ఎజ్రా చదివాను ఈరోజు. ఆ మాట వారు ప్రార్థన చేస్తున్నప్పుడు చక్కని మాట వారు ఉపయోగించినప్పుడు నాకు ఎంత ఆనందం అనిపించింది అంటే, నిజమే కదా, మన దేవుడు ఎంత గొప్పవాడు కదా, ఎంత మంచి దేవుడు కదా, ఆయన ఎలాగ ప్రార్థించాలి అనేది నేను ఎంత చక్కగా నేర్పిస్తున్నాడు కదా అన్నప్పుడు నాకు చాలా సంతోషం. ప్రభా వీడు ఎందుకు ఇలాగ అన్నప్పుడు దేవుడు నాకు 2 మాటలు 3 వచనాలు మరి రాజుల గ్రంథంలో, మరి పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ఆ యొక్క వారి గురించి దేవుడు నాకు నేర్పించినది ఏంటంటే ప్రియులారా, మరి దేవుణ్ణి మనం ఎలా ప్రార్థించాలి, ఆయన ఎక్కడున్న దేవుడు, ఏమై ఉన్న దేవుడు అనేది నాకు చాలా చక్కగా జ్ఞాపకం చేస్తారు. నాకు చాలా సంతోషం, ఆనందం అనిపించింది ప్రియులారా. మరి ఈరోజు మరి 1వ అధ్యాయము, నెహెమ్యా 1వ అధ్యాయం 5వ వచనంలో ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడమైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా. చూసారా పిల్లారా, ఆయన ఏం ప్రార్థన చేస్తున్నాడు? ఆయన నెహెమ్యా తనకు శ్రమ వచ్చింది తన స్వజనుల విషయంలో. ఆయనకి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఏమని వర్ణిస్తున్నాడు? ఆకాశమందలి దేవుని ఎదుట. ఎక్కడున్నాడండి ఆయన? ఆకాశమందలి అంటే ఆకాశంలో ఉన్న దేవుడా అనే ప్రార్థన చేస్తున్నాడు. దానిని నేను ఆలోచన చేసినప్పుడు మరి చాలామంది ఇక్కడ భక్తులు ప్రార్థన చేస్తారు, కానీ ఈ మాట ఇక్కడ ఒక చక్కగా ఎజ్రా గారు అలాగే చేస్తారు, నెహెమ్యా గారు కూడా అలాగే చేస్తారు, మరి ఇంకొక రాజుగారు కూడా అలాగే చేస్తారు. అంటే ఆ మాట పలకలేదు, కానీ తన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశం వైపు కన్నులెత్తి మనం చూచి ఆయన ప్రార్థన చేశాడంటే ఆకాశం వైపు కన్నులెత్తి. అలాగే మనం చూడడానికి ఆకాశం అందున్న దేవుడని ఎందుకు ప్రభా, మరి ఆకాశం అందున్న దేవుని ఇంత చక్కగా మరి ఈయన ప్రార్థన చేస్తున్నాడని నా హృదయము ఎంతో పులకరించింది, ఆనందం అనిపించింది. నిజమే కదా, ఆయన ఆకాశమందున్న దేవుడు, ఎక్కడ ఉండే దేవుడు కాదండి ఆయన, ఎక్కడ ఉండేవాడు కాదంట ఆయన, ఇక్కడ అక్కడ నివసించేవాడు కాదంట. మరి మనం వర్ణించకూడదు. మనం ఏదో చిన్నది చేసుకొని ఒక చోట పెట్టి నువ్వే దేవుడు అనే స్థలంలో ఉండేవాడు కాదంట ఆయన. ఆకాశమందలి దేవుడని ఎందుకు చెప్తున్నాడంటే పిల్లారా, ఆనాడు ఇశ్రాయేల్ని నడిపించినప్పుడు ఆయన అగ్నిస్తంభంగా ఉన్నాడు, మేఘస్తంభంగా ఉన్నాడు. అదే గుర్తు చేస్తున్నాడు పిల్లారా. ఆయన ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించినప్పుడు ఎన్ని సూచక్రియలు చేశాడు, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, ఎన్ని చేసి కూడా ఆయన ఏమంటున్నాడు పిల్లారా, మిమ్మల్ని నేను గద్ద తన రెక్కల మీద ఎలాగ తన పిల్లల్ని మోసుకొని వస్తుందో మిమ్మల్ని నేను అలాగా మోసుకొని వచ్చాను. పిల్లల, గద్ద ఎక్కడ తిరుగుతుందండి? పైనే కదా. గద్ద తిరిగేది పైనే కదా, ఆకాశంలోనే కదా. అది గొప్ప పక్షి అది గద్ద అంటే. గద్దని మిమ్మల్ని మోసి తన పిల్లల్ని మోసిన రీతిగా నేను కూడా అలాగే మోసుకొని వచ్చాను మిమ్మల్ని. 26 లక్షల కాల్బలాన్ని నేను ఎలా మోసుకొని వచ్చానంటే ఏ నొప్పి తగలకుండా, ఏ బాధ తగలకుండా, మీకు ఆకలైనప్పుడు అన్నం ఇచ్చి, దాహమైనప్పుడు నీరిచ్చి, మరి అలాగే మార్గంలో నడిచినప్పుడు మీకు ఎటువంటి శ్రమ కలగకుండా చక్కని మార్గంలో మిమ్మల్ని నడిపించుకుంటూ మాంసం కావాలన్నప్పుడు మాంసం ఇచ్చి, పూరేళ్ళను పంపించి ఇంత చక్కగా మిమ్మల్ని నడిపించుకొని వస్తే మీరేం చేస్తున్నారో తెలుసా? ఎటు చూస్తే అటే ముద్దులు పెట్టుకుంటూ వస్తున్నారంటండి. ఎటు చూస్తే అటే ఆరు నడిచే త్రోవలో వెళ్ళే దారిలో ఎన్నో గోపురాలు, ఎన్నో గుళ్ళు కనిపించినాయి అంట. కానీ వాళ్ళు ఐగుప్తులో మరి చేసిన ఆచారాలు వాళ్ళు విడిచిపెట్టలేక ఎన్ని అద్భుతాలు చేసిన దేవుణ్ణి కూడా పక్కన పెట్టేసి వారు ఏం చేస్తున్నారంట, ఏ పక్కకంటే ఆ పక్కకు తొలగిపోయి, ఇదిగో ఈయన గొప్ప దేవుడు, అదిగో అక్కడ ఉందే ఆ గుళ్ళో ఆ దేవుడు ఎంత గొప్పగా చేస్తాడో తెలుసా, ఆ దేవుడి పేరేంటో తెలుసా, ఆ దేవుడు ఇలాగంట, మళ్ళీ కొంచెం దూరం వెళ్తే ఈ గుడిలో ఏముడు ఉంటారో తెలుసా అని ఇట్లా మాట్లాడుకునేవాడంట ప్రియులారా. ఎంత దౌర్భాగ్యం కదా, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇశ్రాయేలు ఉన్నారు కదా. మరి ఆనాడు ఇశ్రాయేలే కదా, మనం కూడా ఇలాగే ఉన్నాం కదా ప్రియులారా. ఎందుకంటే ప్రభు చెప్తున్నమాట, మరి నేను ఇంతగా శ్రమపడి మీ కొరకు నేను పరలోకం నుంచి దిగి వచ్చి గద్ద తన రెక్కల మీద పిల్లల్ని ఎలా మోసుకొని వస్తుందో నేను మిమ్మల్ని ఎలా మోసుకొని వచ్చాను. కానీ మీ గురి ఎక్కడుంది? ఆ త్రోవలో వెళ్తుంటే ఈ పక్కన ఆ పక్కన చూసుకుంటూ మీరు వెళ్తున్నారు. అది కరెక్ట్ అంటున్నారు, ఇది కరెక్ట్ అంటున్నారు. సత్యదేవుడినైనా నన్ను మీరు మర్చిపోయారు. శ్రమలో నుంచి బానిసలు ఉన్న మిమ్మల్ని తీసుకొని వస్తూ మీరు మర్చిపోయారు మీరు. అందుకే ఇక్కడ అంటున్నాడు నెహెమ్యా, ఆకాశమందలిన దేవుడు. ఆయన ఆకాశమందుండే దేవుడండి. ఆయన అక్కడ గుళ్ళో ఇక్కడ గుళ్ళో ఏదో ఒక చిన్న బొమ్మను తీసుకొచ్చి పెట్టి, లేకపోతే ఒక క్రాస్ని తీసుకొచ్చి పెట్టి, లేకపోతే యేసుప్రభు గారి ఫోటో తీసుకొచ్చి ఇక్కడ తగిలించి, ఇక్కడ ఉండి ఈయన అక్కడ లెంపలేసుకొని, ఈ శిలువ దగ్గరికి వెళ్ళి అక్కడ లెంపలేసుకొని, దేవుడు కాదండి మన దేవుడు. అదే గుర్తు చేస్తాడు నాకు మార్నింగ్. నాకు చాలా సంతోషం, నిజమే దేవా, ఎంత గొప్ప దేవుడు అయ్యా. అందుకే నెహెమ్యా ప్రార్థన ఆకాశమందులున్న దేవుడు అని అంటున్నాడు. ఎజ్రా గారు కూడా అదే అంటున్నాడు. చూద్దాం మా పిల్లలు, ఎజ్రా గ్రంథంలో, నెహెమ్యా గ్రంథంలోనే 2 చోట్ల, 2వ అధ్యాయం 4వ వచనంలో కూడా, అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావు అని అన్నప్పుడు నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి తిని అంటున్నాడు. మళ్ళీ అలాగే మరి 2:20లో కూడా చూస్తే అక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు. అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయను. ఎవరు సఫలం చేస్తారండి పనులు? ఎవరు ప్రార్థన ఆలకిస్తాడండి? ఆకాశమందున్న దేవుడు అని చెప్తున్నాడండి ఇక్కడ. ఎంత గొప్ప విషయం కదా. ఎందుకంటే ఆయన పరమందున్న దేవుడు. ఆయన స్థలం ఎక్కడైతే ఉన్నతమైన స్థలం, భూమి మీద కాదైన నివాసం. మనుషుల మధ్యలో ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన సంచరిస్తున్నాడు. ఒకప్పుడు ఆయన నివాసం పరలోకమందున్నది, ఇప్పుడు కూడా ఆయన స్థానం అదే. కానీ ఆయన ప్రేమమయుడు కనుక, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ హృదయంలో నా హృదయంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడండి ఆయన. ఆయన నివాస స్థలం మనమేనంట.
కానీ మనము తప్పుడు దారులకు పోకుండా ఆయన యొక్క స్థలం గురించి, ఆయన ఉన్నతమైన స్థలం గురించి, ఆయన పరిశుద్ధ స్థలం గురించి మనకి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఆయన భూమి మీద ఉండడానికి రాలేదు. ఆయన నివాసం భూమి మీద కాదు, గోడల మీద ఫోటోల్లో కాదు, అక్కడక్కడ పెట్టి మరి కొన్ని బొమ్మలు ఆ ప్లేసెస్లో పెడతారు. ఇదిగో ఇందులో దేవుడు ఉన్నారంటారు, అందులో మరియమ్మ ఉందంటారు. ఇవన్నీ కాదు ప్రియులారా. ఆయన ఎక్కడుండే దేవుడు? ఆకాశం ముందే ఉన్న దేవుడు, పరమండలంలో ఉన్న దేవుడు, ఆయన ఉన్నతమైన దేవుడు, ఎత్తైన స్థలంలో ఉండే దేవుడు. ఆకాశం ముందు మన కరుణాహస్తము, ఆయన కరుణాహస్తం, ఆయన హస్తం ఏంటంట కరుణాహస్తము, ఆయన కరుణాహస్తము చాపి నన్ను రక్షించిన దేవుడు, నాకు సహాయం అందించిన దేవుడు అని మాట్లాడుతున్నారు పిల్లలు. ఆయన స్థలం ఎక్కడుందని చెప్తున్నాడంటే మరి నెహెమ్యా, ఎజ్రా గారు కూడా ఇద్దరు కూడా ఆకాశం ముందున్న దేవునికి మేము మొర్రపెట్టితిమి, ఆయన కరుణాహస్తము మమ్మల్ని ఆదుకొనెను, మమ్మల్ని రక్షించెను, మాకు సహాయము చేసెను, మమ్మల్ని నడిపించి మాకు ఏది కావాలో అది దయచేసానని ఇక్కడ నెహెమ్యా మాట్లాడుతున్నాడు. ఆయన చక్కని ప్రార్థన చేయని భయంకరుడైన దేవుడంట, మహోన్నతుడైన దేవుడంట. రాజు మరి రాజుల గ్రంథంలో చూస్తే మరి సొలొమోను గారు కూడా మనం చూసుకుందాం. 1 రాజుల 8వ అధ్యాయము 8వ అధ్యాయం 22 వచనంలో, ఇశ్రాయేలు సమాజకులందరూ చూచుచుండగా సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలబడి ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్లా నేను ఎటు చేతులు ఎత్తాడండి? ఆకాశము తట్టు చేతులెత్తి ఇలా ప్రార్థన చేశాడు. ప్రియులారా, మన దేవుడు ఎక్కడుండేవాడు? పరిశుద్ధ స్థలములలో నివసించేవాడు. యెషయా గ్రంథంలో చెప్పలేదా? ఏమని చెప్పాడు? నేను మహోన్నతుడను, మహాగణుడను, నిత్య నివాసిని. మహోన్నతుడంట ఆయన, మహాగణుడంట, నిత్య నివాసి అంట, ఉన్నతమైన స్థలంలో నివసించేవాడంటండి. మనం అందులో ఇందులో వెతకడానికి వీలు లేదు దేవుణ్ణి. ఆయన ఉన్నతమైన స్థలంలో నివసించే దేవుడు కనుక ఆయన ఎక్కడున్నాడు, ఆయన తట్టే మన చేతులు ఎత్తాలండి. అక్కడ ఆయన చేతులు ఎత్తి మనం ప్రార్థన చేయాలి. ఇందులో కూడా నీకు దేవుడు కనపడాడు. అందులో దేవుడు, ఇందులో దేవుడు, ఇక్కడ దేవుడు, అక్కడ దేవుడు. కొంతమంది అయితే కొన్ని ఫోటోలు తెచ్చుకొని దానికి దండేసేసి లేకపోతే ఒక చున్నీ వేసేసి తెల్లారులేస్తే అదే ముఖం చూసి ఇలాగ మొక్కుతారంట. క్రైస్తవులేనండి, నేను అన్యుల గురించి మాట్లాడతలేదు, క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఎంత దౌర్భాగ్యం కదా. అలాగా ప్రియులారా, అలాగ మనం ఉండొద్దని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆకాశం ముందన్న దేవునికి మనము మొర్ర పెట్టాలి. నెహెమ్యా వలె, ఎజ్రా వలె, సొలొమోను రాజు వలె, దావీదు వలె ఆకాశము తట్టు మన చేతులు ఎత్తాలి కానీ ఎటు కూడా మన చేతులు ఎత్తడానికి వీలు లేదని ప్రభు ఈ దినమున జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగా మనం అందరం కూడా ఉండడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. నీకు అవసరం కలిగితే, నీకు ఏదైనా కష్టం వస్తే ఆయన తట్టు చేతులెత్తి ప్రార్థన చేయమని దేవుడు ఈరోజు మనకు నేర్పాడు ప్రియులారా. అది నేర్చుకోని అని చెప్పినట్టుగా మనం నడిపించబడినట్లుగా ఆయన సహాయం మనకు తోడుగా ఉండును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా నాయనా, నీకు స్తోత్రాలు నైనా. లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. నీవు ఉన్నతమైన వాడవు, ఆకాశం అందలి పరమండలు ఉన్న దేవుడు ప్రభా. అయా నా తండ్రి, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తాను నాయన. మేము ఇష్టపడితే మా హృదయాల్లోకి వచ్చి నివసించాలని ఇష్టపడుతున్న దేవుడు, అంత గొప్ప దేవుడు అయిన మమ్మల్ని ఎంతగా ప్రేమించావు నాయన. నువ్వు అక్కడ ఇక్కడ నివసించే వాడవు కాదు తండ్రి నాయన. ఆ యొక్క విగ్రహాల్లో కానీ ఆ బొమ్మల్లో కానీ ఎక్కడ కూడా నువ్వు ఉండే దేవుడు కాదు నాయన. ఆకాశం అందు నివసించే దేవుడు అయినావు కనుక, పరిశుద్ధాత్మ దేవ, ఇప్పుడు మా మధ్యన ఉన్న తండ్రివి కనుక, ఎవరు కోరుకుంటే వారి హృదయానికి రావడానికి ఇష్టపడుతున్నావు కనుక, మేము అలాగ నిన్ను స్తుతించినట్లుగా, అలాగ నిన్ను ఘనపరిచినట్లుగా, అలాగ నిన్ను మహిమపరిచినట్లుగా, మా చేతులు నీ తట్టు ఎత్తినట్లుగా సహాయం చేయమని ప్రభా, చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని కొద్ది ప్రార్థన చేస్తున్నాము అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord brother.